రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
భగవంతుడి సపోర్ట్తో పాటు మీ అందరి సపోర్ట్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఎన్నికల వ్యూహం అనేది మీ అందరికీ తెలుసు. ఆటలు మరి అందరూ ఆడతాం, ఎవరి పట్టు వాళ్ళకు ఉంటుంది, అవునా కదా? దానికోసం వేరే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను మేము కొత్త కాదు, రెండుసార్లు గెలిచి నేను ప్రూవ్ అయినోడిని. నేను ఏదో కొత్తగా ఇవాళ వస్తే నాకేం తెలియదేమో, మరి ఆ రోజు నేను సింగిలే, అంతకుముందు నేను సింగిలే. కాబట్టి ప్రజల యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు ఎక్కడికి తగ్గను. ఎందుకంటే నాకు బాగా సీదా నా దగ్గరకు వచ్చి ఇలా కూర్చొని పని చేయించుకుంటాను. నేను ఆ కనెక్టివిటీలో ఉన్నా. నేను అందుకే ఈ ప్రాంతంలో ఎవరు పార్టీ మీద ఎదిగిన ఈ పార్టీ ఒక బజారుకి వెళ్తే ఈ బజారు మొత్తం ఒక పార్టీ అని చెప్పేటటువంటి ఆరు ఏడు ఎక ఆరు ఏడు వేల ఎకరాలట అందులో జమాయిలు వేశానని చెప్పి ఆదర్శ రైతు అని చెప్పి ఆయన్ని సన్మానం చేస్తా ఉన్నారు. రైతుల్ని సన్మానం చేస్తా ఉన్నారంటే ఏందా అనుకున్నా. కంపెనీ దగ్గర నువ్వు తీసుకుపోయి చేసుకున్న దానికి సన్మానం చేయించుకుంటున్నావు, దానికి ఎవరు చేశారా లేదా అని చూస్తా ఉన్నా. నేను చెప్తున్నా ఏంటంటే, ఒకళ్ళు గోడౌన్స్ పెట్టుకుంటారు, ఒకడేమో అటల్ ఫ్యాక్టరీ పెట్టుకుంటాడు, ఇంకేదో పెట్టుకుంటారు, మళ్ళీ బయటకు వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా కుదురుతుంది? నువ్వు నువ్వు చేసేదంతా పనే, దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది వాళ్ళ కథ. అది ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఇక ఏం చెప్పదలుచుకోలేదు. ఒక్క సర్పంచ్ కావాలా, ఇరవై మంది సర్పంచ్ కావాలా అని చెప్పేసి ఆ ఛాలెంజ్ జనంలో వెళ్తూ ఉంది. అది పదకొండో తారీఖు మీరు చూస్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక ప్రక్షాళన జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువతకి, మహిళలకి అది నా ద్వారాగానే అది అతి త్వరలో జరుగుతాయని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకు వస్తూ ఉన్నారు. అది ఎవరి వల్ల కాదని కూడా తెలుసు. సారపాక గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, చాలా సుదీర్ఘ సమయం తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత సారపాకలో ఎన్నికలు వచ్చినాయి. గతంలో రెండు పర్యాలు నన్ను సర్పంచ్గా గెలిపించారు. ఫస్ట్ గెలిచిన తర్వాత కూడా రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఆ రెండు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ నన్ను ఒంటి చేత్తో రెండోసారి గెలిపించారు. ఆ కృతజ్ఞతతోనే సారపాకలో ముఖ్యమైనటువంటి అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్న ఆ రోజున నన్ను గెలిపించే విషయంలో పేద మధ్యతరగతి కుటుంబాలే తప్ప ఎవరు కూడా నా వెనక పెద్ద లీడర్లు లేరు. అలాంటి పరిస్థితుల్లో సామాన్య ప్రజలతో నేను బయలుదేరి మనం ఇక్కడ భద్రాచలం నుండి వచ్చినామని చెప్పేసి ఎక్కడైనా పోయి చెప్తే మన గౌరవంగా చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మన ఎంట్రన్స్లో ఉన్నటువంటి సారపాక భద్రాచలానికి వచ్చే వాళ్ళకి స్వాగతం పలికేలాగా ఇక్కడ దిగి యాత్రికులు అక్కడికి పోయేలాగా, అటు భూములు లేవు చేయడానికి, ఇక్కడ మనకు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రేపు గెలిచిన వెంటనే ఈ డిసెంబర్ నెలలోనే మూడు వేల నుండి నాలుగు వేల మంది యూత్తో గేటు దగ్గర ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. ఈ ప్రాంతాన్ని నమ్ముకొని బతకడానికి వచ్చిన మేము ఇక్కడ ఈ రోజున ఏ లీడర్షిప్తో పని లేదు, ఏ పార్టీతో పని లేదు. నా గ్రామాన్ని, ఈ సారపాకని, రాజుగారు తయారు చేసినటువంటి ఈ సారపాకని అన్యాక్రాంతం కాకుండా దీన్ని ఒక సరైన పద్ధతిలో పెట్టడం కోసమే నేను ఈ రోజు నా కంకణం కట్టుకున్నాను. ఎంతోమంది యూత్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు నన్ను నమ్మారు కాబట్టే ప్రతి మూలలో నుండి నాకు సపోర్ట్ వస్తూ ఉంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదో నా అవసరాల కోసం నేను ఒక్కటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఐటీసీ కంపెనీలో నేను పది సంవత్సరాలు ఐటీసీ కంపెనీ ఉన్న పాయింట్లో నేను సర్పంచ్గా చేసిన ఒక్కదానికి నేను ఎక్కడైనా తలొక్కుంటే నన్ను చూపించమని చెప్తున్నా. ఆ రోజున నేను రెండుసార్లు సర్పంచ్, నాకేం కావాలన్నా చేస్తారు. కానీ నేను దేనికి కూడా తల వంచలేదు కాబట్టే మెగా ప్లాంట్ అనగా నన్ను అరెస్ట్ చేశారు పాల్వంచలో. నేను ఒకటే సిద్ధం తీసుకున్నాను. ఈ రోజున నాకు ఇచ్చినటువంటి పుట్టి పెరిగిన గ్రామం ఇది నాది. మా నాన్నగారికి ఇరవై సంవత్సరాల అవకాశం ఇచ్చారు. నాకు ఆల్రెడీ మధ్యలో ఆగిన టైం అంతా లెక్క పెట్టుకుంటే ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఈ నా మూడో జర్నీ ఖచ్చితంగా రాముడికి అంకితం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజ ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఏడు సంవత్సరాల నుండి వాళ్ళందరికీ సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పి చూస్తున్నాను. ముఖ్యంగా హాస్పిటల్స్, ముఖ్యంగా ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అడ్మిషన్ కాడ పంచాయతీలు పెట్టి ఒకటి ఇస్తాం రెండు ఇస్తాం అనే అవకాశాలు నేను ఇవ్వను. అవసరమైతే ముప్పై ఐదు సెక్షన్లు పెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నటువంటి కుటుంబాలు వదిలేసి పక్క మండలం నుండి ఎందుకు తీసుకొచ్చారా అంటే బూచి బూచి అంటే ఆయన గత డబ్బులు ఉన్నాయట, లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి అని చెప్పడానికి. ఆ ఉన్నాయా లక్షలు కోట్లు అని తెలిసేలోపు ఎలక్షన్ అయిపోతుంది. అర్థమైందా మీకు? దానికోసం తీసుకొచ్చారు. ఆ ఆ పెద్ద మనిషి అంటాడు మాదక ద్రవ్యాలట. మరి అలవాటు ఉన్నోడికి అలవాటు ఉంటుందిగా. వాళ్ళ నాన్న ఎక్కడ దొరికాడు మాదక ద్రవ్యాలు అమ్మే అనేది హిస్టరీ ఉంది అక్కడ. వాళ్ళ నాన్న టీచర్గా చేస్తూ మాదక ద్రవ్యాల కేసులో ఖమ్మంలో దొరికాడు, ఆఫ్ the record ఉంది. అదే ఆయన ఫ్లోలో చెప్తా ఉన్నాడు ఇక్కడ. మేము అవి చేసేవాళ్ళం అయితే ఇరవై సంవత్సరాలు మమ్మల్ని ప్రజలు గెలిపించరు ఇక్కడ. అది మీ అందరికీ తెలుసు. ఏం చెప్తా ఉన్నారంటే ఆయన ఏం చేద్దాం, ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఎట్ట బట్టకాలు చేయాలని చెప్పేసి వాళ్ళు రకరకాలుగా చెప్తా ఉన్నారు. అవి ఎప్పుడు నా ఎలక్షన్లో కొత్త ఏమి కాదు, మేము చూసుకుంటా వచ్చాం, అన్నీ చూసాం, ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. పదకొండవ తారీఖున గెలుపు మాదనేది ఇది సారపాకలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. నేనేం చెప్తానంటే మీరు మంచి చేసే ఆలోచన ఉంటే ఏడు సంవత్సరాలు ఎన్నికలు లేవు. ఆ టైంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. ఏడు సంవత్సరాల తర్వాత ఒక్క పని చేయలే. నేను చేసిన పనులు తప్ప ఏ పని లేవు ఇక్కడ. ఇదే కంపెనీ ఆ రోజున ఎందుకు చేసింది, ఈ రోజు ఎందుకు చేయలే? నేను ఉన్నప్పుడు అన్ని పనులు చేశారు. ఇంటింటికి మంచినీళ్ళు, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వకపోతే నేను ఎన్నికలకు రానని చెప్పిన. పోయిన ఎన్నికల్లో చెప్పిన, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాకనే నేను వస్తానని చెప్పిన. అందరికీ ఇంటింటికి మంచినీళ్ళు పథకాన్ని ప్రారంభించే దిగిన నేను. ఇవాళ ఇంకొక అగ్రిమెంట్ ఉంది కంపెనీతో, ఇక్కడ వంద పడకలతో హాస్పిటల్ కట్టాలని చెప్పి సంజయ్ సింగ్ గారు ఆ రోజు ఉన్నప్పుడే ఫంక్షన్ హాలు, ఇంటింటికి మంచినీళ్ళు, వంద పడకల హాస్పిటల్కి అగ్రిమెంట్ ఉంది నా దగ్గర. అది నేను చేయడానికి మా పీరియడ్ అయిపోయింది. నేను దిగిపోయిన తర్వాత ఒక టైం ఎలక్షనే లేదు, ఏడు సంవత్సరాలు అయిపోయింది. రోజునే గొడవ చేస్తేనే వాళ్ళు ముందుకొచ్చి అది ఒప్పుకొని ఈ ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించకపోతే మీరు మొదటి నుండి అనేక ప్లాంట్లు కట్టుకుంటా వచ్చారు కంపెనీ నుండి. మేము అందరం సహకరించాం కాబట్టే ఇదంతా నడిచినది. సహకరించకపోతే ఇవాళ ఒకటో ప్లాంట్ నుండి మీరు మెగా ప్లాంట్ వరకు వచ్చేవాళ్ళు కాదు. కానీ నేనేమంటానంటే ఈ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి పేద, మధ్యతరగతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అనేక కుటుంబాలు దాదాపుగా పన్నెండు వందలు ఉన్నటువంటి ఈ గ్రామం దాదాపుగా అరవై డెబ్బై వేల జనాభాకు వచ్చేసింది. ఇంత పెద్ద గ్రామంలో ఈ జనాభా పెరగడానికి పెద్ద ప్రధాన కారణం కంపెనీ. ఏదైతే కంపెనీ దృష్ట్యా ఇక్కడ గ్రామం పెరుగుతూ ఉందో ఆ మౌలిక సదుపాయాలు ఇచ్చే పరిస్థితి కూడా ఐటీసీ అని చెప్పేసి ప్రకటిస్తాను నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే షెడ్యూల్ ప్రాంతంలో ఒక పెద్ద కంపెనీ ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. ఈ అభివృద్ధి పథకంలో మేము చూస్తా పోతే నేను గెలిచినప్పుడు ఆశ్చర్యపోయాను. చేయడం పక్కన పెడితే కట్టాల్సిన ట్యాక్స్ని ఇరవై సంవత్సరాలు ఎగ్గొట్టారు. నేను సర్పంచ్గా వచ్చిన తర్వాత చూస్తే పద్దెనిమిది లక్షల రూపాయల ట్యాక్స్ కట్టు కట్టుకుంటా వచ్చారు. ఇదేందయ్యా అంటే మాకు గవర్నమెంట్ మీ ఎగ్జామ్షన్ ఇచ్చింది అన్నారు. కాగితం తీసి చూపిస్తే గవర్నమెంట్ ఏమి ఇచ్చిందంటే అన్నీ మీరే చేయాలా, పైగా శానిటేషన్ కూడా చేయాలని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని పక్కన పెట్టారు, అధికారులు మేనేజ్ చేశారు. పద్దెనిమిది లక్షల రూపాయలు ఏదైతే కట్టుకుంటూ వచ్చారో ఇరవై సంవత్సరాలు నువ్వు కట్టలేదో దాన్ని ముక్కు పిండి వసూలు చేయడం కోసం గేటుకి తాళాలు వేసేసి మేము సీజ్ చేయబోతే అప్పుడు ఉన్న ఫలంగా రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు బకాయిని వసూలు చేయబోతే పదహారు లక్షల రూపాయలు డీడీ తీసుకొచ్చి నా ఇంటి ముందు ఉన్నారు అందా. ఎందుకంటే మేము సీజ్ చేస్తామని చెప్పినాం. తర్వాత వాళ్ళు పదహారు లక్షల రూపాయలు మాకు కట్టేసి రెండు కోట్ల రూపాయలు కట్టే కాడ కోర్టుకి వెళ్ళిపోయారు మళ్ళీ. ఆ తర్వాత దాని మీద అనేక ఎక్సర్సైజ్ చేసినాం. ఆ ఫైటింగ్ నడుస్తున్నా కానీ మన మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే సారపాక వచ్చేటప్పటికి ఇంత పెద్ద కంపెనీ ఉంది, వాళ్ళు కట్టే పద్దెనిమిది లక్షలు ఏంటని చెప్పేసి మేము దాని మీద ఒకసారి విశ్లేషణ చేస్తే ఆ రోజుల్లో వేసిన దాన్నే కట్టుకుంటూ పోయారు, దానికి రివైజ్ లేకుండా పోయారు. దాన్ని మేము మళ్ళీ తీసుకొని కొలతలు తీసుకొని మా సిబ్బంది తీసుకొని మూడు సార్లు కొలిచినాం కంపెనీని. కొలిచిన తర్వాత నా మీద ఒత్తిడి చేశారు, కమిషనర్కి చెప్పారు, అనేక ఫైటింగ్లు అయినాయి. చివరికి వచ్చేటప్పటికి పద్దెనిమిది లక్షల్ని కోటి యాభై ఆరు లక్షలకి కుదించా.
పద్దెనిమిది లక్షలు ఎక్కడ, కోటి యాభై ఆరు లక్షలు ఎక్కడ? ఇవాళ కోటి యాభై ఆరు లక్షల రూపాయలు ఒక సింగిల్ చెక్ కంపెనీ కడతా ఉంది ఐటీసీ నుండి. అంటే పంచాయతీని స్ట్రెంగ్తిన్ చేసినాం. పంచాయతీని స్ట్రెంగ్తిన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఒక కంపెనీతో ఫైట్ చేసేటప్పుడు ఎన్నో జరిగినాయి, అంతిమంగా సాధించినాం. ఇవాళ ఆ డబ్బులు ఉండటం వల్లే పంచాయతీ రిచ్గా ఉంది. నేనేమంటానంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సోర్స్ పెద్ద కంపెనీ, అదే రకంగా పక్కన ఉన్నటువంటిది ఒక ఇసుక. మనకు ఇక్కడ సహసిద్ధంగా వచ్చే ఇసుక దగ్గర నుండి ఏమో పంచాయతీకి ఇన్కమ్ లేదు, గవర్నమెంట్కి ఇన్కమ్ లేదు. చూస్తే ఎన్ని సంవత్సరాలు అయింది, ఎక్కడైనా చూస్తేనేమో దానికి ఆక్షన్ ఉంటుంది, ఇక్కడ మాత్రం ఆక్షన్లు ఉండవు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుండి ఇసుక తోలుకుంటా పోతా ఉన్నారు. గవర్నమెంట్కి రూపాయి రావట్లేదు, పంచాయతీకి రూపాయి రావట్లేదు. అదే కనుక ఆక్షన్ ఉంటే గవర్నమెంట్ నుండి పంచాయతీకి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మా పంచాయతీకి వస్తుంది. అలా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉండటం వల్ల అది దోపిడీ జరుగుతూ ఉంది. ఇక మీ అందరికీ తెలుసు, నా ప్రయాణం మీ అందరికీ తెలుసు. ఎన్నికల్లో మరి సుదీర్ఘ టైం తర్వాత వచ్చిన ఎన్నికలకి ప్రజల నుండి నా మీద ఉన్నటువంటి విశ్వాసానికి, వాళ్ళు చూపించినటువంటి ఆదరణకి ఇప్పటికే అన్ని మూలల్లో వాలంటరీగా ప్రకటిస్తున్నారు, ఈ ప్రాంతానికి ఆయన అవసరం, ఆయన ఉంటే మనకు అన్నీ చేస్తారు. ఎన్నో ఏడు సంవత్సరాల్లో చూసాం. గతంలో ఆయన ఉన్నప్పుడు ఫోన్ చేస్తే చేశాడు, మెసేజ్ పెడితే చేశాడు, కలిస్తే చేశాడు, పలకరించాడు, వచ్చాడు, అన్నీ చూశాడు అనేది అందరిలో ఉంది. ఈ రోజున ఏడు సంవత్సరాల తర్వాత ఎన్నికలు వచ్చేటప్పటికి ఆ లోపు జరిగినటువంటి ఇబ్బందులన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు కనిపించినాయి. ఇవాళ మీకు తెలుసు, గ్రామ పంచాయతీ ఏదైనా పని తీసుకోవాలంటే అనేక రకాల ఇబ్బందుల్ని ప్రక్షాళన చేసి దొంగల నుండి ఈ గ్రామాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఏ ఏ వేలో ఉన్నా దొంగతనం దొంగతనమే కాబట్టి ఈ అంత ప్రజల్లో ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా నేను ప్రక్షాళన చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక వాళ్ళు ఆఫ్ the record చెప్పేది ఏదైతే ఉందో వాళ్ళు చెప్పిందంతా కూడా రాంగు. న్యాయస్థానాలు కొట్టేసినటువంటి కేసుల్ని పదే పదే ప్రస్తావిస్తే లీగల్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో నాకు తెలుసు. నన్ను అందరూ సగం లాయర్ అని కూడా చెప్తారు. ఎందుకంటే నేను ఎందుకు వదిలిపెడతా, నువ్వు ఆఫ్ the record చెప్తా ఉన్నావు, అది న్యాయస్థానంలో కొట్టేసిన కేసులను పట్టుకొని నువ్వు పదే పదే కావాలని చెప్పి అడ్డగోలుగా మాట్లాడిన నేను ఎందుకు వదిలిపెడతా? ఇక్కడ తప్పించుకున్నా రేపు తప్పించుకోలేరు. ఆ ఆ వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఎలాంటి మాటలు నమ్మరని చెప్పి ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజుల్లో ఒక గొప్ప మార్పు అయితే వస్తూ ఉంది. మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. Thank you very much. కాబట్టి సెంటిమెంట్గా వేసుకుంటున్నా, చెప్తున్నా.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పదకొండో తారీఖు తర్వాత ప్రజలందరి కోరిక మేరకు ఒక పెద్ద రివల్యూషన్ రాబోతా ఉంది. నాకు తెలుసు, ఈ మాట్లాడే వాళ్ళు కానీ పక్కన తిరిగే వాళ్ళు అంతా వాళ్ళు నా మీద పెద్ద పెద్దగా మాట్లాడి ఎన్నో చేసేసి జనాల్ని ఏదో చూపిద్దామంటే ఇది ఫస్ట్ ఎన్నిక నుండే ఉంది నా మీద. మొన్న కూడా మీరు చూశారు, స్కూటీలో నాది పోతుందట. ఓ మొత్తం గోడ ఎక్కువ ఒకడు, గేటు పట్టుకున్న ఒకడు, చెట్టు పట్టుకున్న ఒకడు ఎదురు చూస్తా ఉన్నారు. స్కూటీ నుండి పెట్టంగానే అది ఎట్లా అవుతుంది? చట్టం చట్టం పని చేస్తుంది కానీ మనం చెప్పినట్టు అవుతుందా? మరి ఇవన్నీ లేని ఊరికనే అవుతుందా? ఆ స్క్రూటీలో రెండు అప్లికేషన్లు పెట్టాను నేను. ఒకటి ఇచ్చారు, ఒకటి రిజెక్ట్ చేశారు. అవతల అభ్యర్థిది కూడా ఒకటి ఇచ్చారు, ఒకటి రిజెక్ట్ చేస్తే నాది రిజెక్ట్ చేసిందే.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T six T V news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.